భూమి ఉపరితలంపై జీవ భౌగోళిక మరియు రసాయనిక ప్రక్రియలలో మూలకాల లేదా సమ్మేళనాల కదలిక సూచించే విధానాలన్నింటినీ కలిపి జీవ భౌగోళిక రసాయనిక వలయాలు అంటారు. భూమి ఉపరితలంపై జీవ భౌగోళిక మరియు రసాయనిక ప్రక్రియలలో మూలకాల లేదా సమ్మేళనాల కదలిక సూచించే విధానాలన్నింటినీ కలిపి జీవ భౌగోళిక రసాయనిక వలయాలు అంటారు. సజీవులు వాటి ఆవరణ వ్యవస్థలో ఒకదానితో మరొకటి పరస్పరం చర్య జరుపుకుంటూ వాటి పరిసరాలతో కూడా చర్య జరుపుతాయి. తద్వారా స్వయం ఆధారిత ఆవరణాత్మక ప్రమాణాన్ని ఏర్పరుస్తాయి. సజీవులు వాటి ఆవరణ వ్యవస్థలో ఒకదానితో మరొకటి పరస్పరం చర్య జరుపుకుంటూ వాటి పరిసరాలతో కూడా చర్య జరుపుతాయి. తద్వారా స్వయం ఆధారిత ఆవరణాత్మక ప్రమాణాన్ని ఏర్పరుస్తాయి. ఆవరణ వ్యవస్థలు తమంతట తాము పునరుత్పత్తి చేయగలిగే వనరులను కలిగి ఉంటాయి. ఆవరణ వ్యవస్థలు తమంతట తాము పునరుత్పత్తి చేయగలిగే వనరులను కలిగి ఉంటాయి. జీవ భౌగోళిక రసాయనిక వలయాలు జీవ భౌగోళిక రసాయనిక వలయాలు ప్రకృతిలో సంక్లిష్టమైనవి సంక్లిష్టమైనవి మరియు జీవికి అవసరమయ్యే వివిధ రకాల మూలకాలు. జీవ భౌగోళిక రసాయన వలయాలు ప్రకృతిలో సంక్లిష్టమైనవి మరియు జీవికి అవసరమయ్యే వివిధ రకాల మూలకాలు కర్బనం, oxygen, nitrogen, phosphorus, calcium, potassium, sodium, ఇనుము మొదలైనవి జీవ వ్యవస్థలో ప్రసరిస్తుంటాయి మరియు తిరిగి ఏర్పడుతూ ఉంటాయి. ఇందులో రకరకాల జీవ భౌగోళిక మరియు రసాయనిక విధానాలు ఇమిడి ఉంటాయి. నీరు, ఆక్సిజన్, కర్బనం, నైట్రోజన్. నీరు, ఆక్సిజన్, కర్బనం, నైట్రోజన్ జీవనానికి అతి ముఖ్యమైన మూలకాలు. ఇవి ప్రకృతిలో నిరంతరం పునఃచక్రీయం అవుతుంటాయి. ఏవి? నీరు, ఆక్సిజన్, కర్బనం, నైట్రోజన్ అనేవి ముఖ్యమైన మూలకాలు. ఇవి జీవనానికి, ఇవి ప్రకృతిలో నిరంతరం ఎల్లప్పుడూ పునఃచక్రీయం అవుతుంటాయి. డీనైట్రిఫికేషన్ అనున్నది ప్రధానంగా బ్యాక్టీరియాల వలన జరిగే మార్పు. దీనిని నేల నీటిలోని నత్రజని సమ్మేళనాలు నైట్రోజన్, నైట్రస్ ఆక్సైడ్ వాయు రూపంలో మారి వాతావరణంలో విడుదలవుతాయి. బిఓడి బయోలాజికల్ ఆక్సిజన్ డిమాండ్ అనున్నది ఆవరణ వ్యవస్థలో వ్యర్థాల జీవ విఘటనకు సూచిక. వాతావరణంలో ఉండే కార్బన్ డైఆక్సైడ్, మీథేన్ మరియు నీటి ఆవిరి భూమి ఉపరితలంపై ఉన్న వాతావరణాన్ని వెచ్చబరచడాన్ని గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అని అంటాం. Green house effect.